కూర్చుందామండి.
దేవుని వాక్యమును చదివి నిడదవోలు సంఘ పెద్ద గారు శ్రీ కాకరపర్తి రాజారావు గారికి, అలాగే దైవ సేవకులు నడుపల్లి రెవరెండ్ డి జాన్ మోజేషాయి గారి యొక్క ఏకైక తనయులు శామ్యూల్ టూకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఏడుగురు సన్నిధి పరులు ఉన్న ఉడతల పరమజ్యోతి గారు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్. ఈ సమయంలో క్వైర్ వారు వచ్చి ఒక ప్రత్యేకమైన కీర్తన పాడిన తర్వాత, అవకాశం ఉంటే మరో పాట పాడుకున్న తర్వాత, మరి మన మధ్యలో దైవ సేవకురాలు రెవరెండ్ మద్దాల మహిమారావు గారి యొక్క కనిష్ట కుమార్తె మరి మన మధ్యలో ఈ రోజున వర్షిప్ జరిగించడానికి మన మధ్యకు వచ్చి ఉన్నారు. మరి వారు ఆధ్వర్యంలో వర్షిప్ మరి కొద్ది నిమిషాలు జరిగించుకుందాము. మరి అవకాశం ఉంటే పెద్ద కొయ్యరు వారు, చిన్న కొయ్యరు వారు తర్వాత కూడా ఒక కీర్తన పాడుకున్న తర్వాత మనం వర్షిప్లోకి వెళ్దాం. అలాగే ఈరోజు మనము ప్రత్యేకముగా ఆహ్వానించుకున్నటువంటి బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారు అపోస్తులు రెవరెండ్ డాక్టర్ పి సజీవరావు అయ్య గారు మార్గ మధ్యలో ఉన్నారు. కొద్ది నిమిషాల్లో మన మధ్యకి రానై ఉన్నారు కనుక మరి వారి కొరకు మనం కొద్ది నిమిషాలు మనం ఎదురు చూస్తున్నప్పుడు వారు కూడా మన మధ్యలోకి వస్తారు. క్వైర్ అనగానే లేచి నిలబడి పాట కొరకు ఎదురు చూడాలన్నమాట.
ఏమేం కట్టుకో నువ్వు తెస్తా మేరీ మేరీ నువ్వు కట్టకమ్మా, మేము కట్టాలి.
చెక్.
నాకేమో లైవ్ వెళ్తుందంటే తిడుతున్నారు, నువ్వు నవ్వుతూ ఉంటావు. ఊహించలేదయా ఈ వేళలో తలనా ఈ గొప్ప కార్యములు, ఊహించలేదయా ఈ మేలులన్నీయు, తలంచలేదయా
ఈ గొప్ప కార్యములు. ఊహించలేనయా ఈ మేలులన్నీయు, తలంచలేనయా ఈ గొప్ప కార్యములు. ఊహించలేనయా ఈ మేలులన్నీయు, తలంచలేనయా ఈ గొప్ప కార్యములు. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతుకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా. తీసివేయబడినాను, త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను. తీసివేయబడినాను, త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను. అందరూ వదిలేసినా నీవు నన్ను పట్టుకున్నావు. దుఃఖము ముంచేసినా నన్ను పైకి లేపావయ్యా. అందరూ వదిలేసినా నీవు నన్ను పట్టుకున్నావు. దుఃఖము ముంచేసినా నన్ను పైకి లేపావయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతుకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతుకలేనయ్యా. ఊహించలేదయా ఈ మేలులన్నీయు, తలంచలేదయా ఈ గొప్ప కార్యములు. ఊహించలేనయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేనయ్యా ఈ గొప్ప కార్యములు.